ఆ రోజు నా మరదల్ని నమ్మాను, ఈ రోజు నమ్ముతున్నాను. చచ్చే వరకు దాన్నే నమ్ముతాను.
అల్లుడు బుల్లెట్టు, ఈ వేరుతో ఈ రోజుతో నీ ఆట దానాట కట్టిస్తా. అదనేది నా మొగుణ్ణి ఎలాగో తీసుకున్నావు, చీరలైనా నువ్వు తీసుకో అంటుందే. ఇది టీలో కలిపి ఉదయం వాళ్ళకివ్వాలి. వాళ్ల చేత నిజాలు పలికించాలి.
ఏం చేద్దాం సావిత్రి? వీళ్ళేమో చీరలు కొనేస్తున్నారు, నగలు కొనేస్తున్నారు. పెళ్లి కొంచెం పాకంలో పడుతున్నట్లుంది.
పడనివ్వు బావా. పెళ్లి దగ్గర పడుతుంటే ఊర్మిళలో అశ్రద్ధ పెరుగుతుంది. ఎలాగో నేను కళ్ళ ముందే ఉన్నాను కాబట్టి ఇంకా కాన్ఫిడెంట్గా ఉంటుంది. అదే మనకు కావాల్సింది. నాకేంటి అన్న అహం హద్దులు దాటినప్పుడు తగలాల్సిన దెబ్బ సరిగ్గా తగలాలి. అప్పుడుగాని దానికి బుద్ధి రాదు.
అల్లుడు, అదేంటల్లుడు అలా భయపడిపోయావు?
భయపడక కొంచెంసేపు అలాగే ఉంటే మోర్చొచ్చి పడిపోయేవాణ్ణి. అయినా ఈ అవతారం ఏందత్తా?
అదేం లేదు అల్లుడు, నాకు నా చుట్టూ ఉన్న వాళ్ళకి మంచి బుద్ధిని ప్రసాదించమని అమ్మవారికి వ్రతం చేస్తున్నాను.
మంచి బుద్ధి మాకన్నా నీకు చాలా అవసరంలే. ఎంతకే ఆ మొహానికి పసుపేటి?
పసుపుతో అమ్మవారిని ఆవాహన చేసుకుందామని.
ఓహో, కొంచెం ఊర్మిళకు కూడా పోయకపోయావా?
వ్రతమయ్యే లోపల అందరికీ పూస్తా. ఇహిహిహిహిహి. టీ తాగల్లుడు.
ఏంటి పిన్ని నువ్వు తెచ్చావు? పనివాళ్ళు లేరా?
మంచి బుద్ధితో మారిన మనిషిగా ముందో మంచి పని చేద్దామనిపించి నీలాంటి మంచి మనుషులకు సేవ చేద్దామని ఈ టీ తీసుకొచ్చానమ్మా.
అబ్బో, అత్తకి వ్రతం రాత్రికి రాత్రే పనిచేసిందిగా. తీసుకో.
ఏంటత టీ ఎలా ఉంది?
యాలక్కాయలేసి మీకోసం స్పెషల్గా తీసుకొచ్చా.
ఓ
ఓహో, చూసావా బావా, పిన్నికి మన మీద ఎంత ప్రేమో.
అవునవును, అత్త ప్రేమ టీలో వేసి మరీ కల్పించిందిగా.
నేనేం కలిపాను?
అదే యాలకులు యాలకులు.
యా యాలక్కాయలే కలిపా.
మరి ఇంకేమన్నా కలిపేవా అత్త?
ఎప్పుడూ ఎగసికాలే. ఇప్పుడొస్తాయిరా గొట్టంలో నుంచి నీళ్లొచ్చినట్టు నిజాలు. ఎక్కేసింది. వీళ్ళకి మనం ఇచ్చిన మందు బాగా ఎక్కేసింది. ఈ ఇప్పుడు చెప్పండి, మీ పేర్లేంటి?
సావిత్రి.
బాబు, బుల్లెట్ బాబు.
మీకు మీరేమవుతారు?
బావా మరదళ్ళం.
మరి మీరిక్కడికి ఏం పని మీదొచ్చారు?
ఈ ఊర్మిళ మా శత్రువు, తన మీద కక్ష తీర్చుకుందామనొచ్చాం.
మా సావిత్రికి భర్తను దూరం చేసిన ఊర్మిళ పెళ్లి చెడగొట్టి మా తమ్ముణ్ణి సావిత్రిని ఒక్కటి చేద్దామని వచ్చాను.
ఎవరడిగినా ఇదే చెప్తారుగా.
మేము అబద్ధాలు చెప్పం.
మేం అబద్ధాలు చెప్పం.
చెప్పలేరుగా, అదంతా వేరు మహత్యం. ఊర్మిళ, అమ్మాయి ఊర్మిళ, ఒక్క నిమిషమే. ఊర్మిళ, ఊర్మిళ, ఒక్క నిమిషం రా రా.
ఈ వేషమేంటి?
ఇవన్నీ తర్వాత చెప్తా గాని నీ కళ్ళు బయర్లు గమ్మే నిజాన్ని వాళ్ళ నోటితోనే చెప్పిస్తా.
ఎవరితో?
నువ్వురా, చెప్తాన్రా.
చూడు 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 చూడు, వీళ్ళని చూడు.
ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు?
అది వేరు మహత్యం. ఇప్పుడు వీళ్ళు ఆ మత్తులో ఉన్నారు. నిజం తప్ప ఏం చెప్పలేరు.
వయసు పెరిగే కొద్దీ బుర్ర పనిచేయడం మానేస్తుందా?
వాళ్ళు చెప్పేది వినవే, నీ బుర్ర పాడవుతుంది. ఇప్పుడు విను. మీ దేవురు?
ఘంటసాల.
ఘంటసాల.
మీరెందుకొచ్చారు? ఆ ఆ ఆ
ఊర్మిళ పెళ్లి చేద్దామని వచ్చాం.
ఊర్మిళ పెళ్లి చేద్దామని వచ్చాం. సారీ, అంగరంగ వైభవంగా పెళ్లి చేద్దామని వచ్చాం.
సారీ, అంగరంగ వైభవంగా పెళ్లి చేద్దామని వచ్చాం.
ఏ ఇంతలోనే మాట మార్చారేంటి? నిజం చెప్పండి.
నిజమే చెప్తున్నాం, సత్యా ఊర్మిళకి పెళ్లి చేద్దామని వచ్చాం.
నిజమే చెప్తున్నాం, సత్య ఊర్మిళకి పెళ్లి చేద్దామని వచ్చాం.
అది కాదమ్మాయి, వీళ్ళు అబద్ధం చెబుతున్నారు.
మూలికేదో వాడేవా?
ఆ వాడాను.
వీళ్ళు మత్తులో ఉన్నారా?
ఆ ఉన్నారు.
నిజం మాత్రమే చెప్తారా?
నిజం చెప్పాలి, కానీ ఏదో మోసం జరిగింది.
మొహం పగిలిపోద్ది. వీళ్ళింత మత్తులో ఉండి కూడా ఎందుకొచ్చారో చెప్తుంటే ఇంకా అది అబద్ధం అంటావా?
అది కాదు ఊర్మిళ.
నువ్వు మళ్ళీ మళ్ళీ వీళ్ళ గురించి నాకు అబద్ధం చెప్పావంటే పార్సల్ చేసి కార్గోలో పడేసి ఏ ఆఫ్రికాకు పంపిస్తాను.
అక్కడికెందుకు?
అడవి జంతువులకి ఆహారంగా అయినా ఉపయోగపడతావు.
ఊర్మిళ, అమ్మాయి ఊర్మిళ.
మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే మరొక ప్లాన్ వేయండి.
మా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే మరో ప్లాన్ వేయండి.
అవును, అసలు ఆ మందు పని చేస్తుందా లేదా? ఏంటిలా జరిగింది? మందు పనిచేసినట్టు నటించి నన్నే మోసం చేస్తారా? ఊర్మిళ దగ్గర నన్ను చవటం చేస్తారా? ఒరే బుల్లెట్టు, వదలన్రా. మిమ్మల్ని గడప దాటించేదాకా నిద్రపోన్రా. అవును, వెయ్యి రూపాయలిచ్చి కొన్న వేరు పని చేయకపోవడమేమిటి? ఆ సచ్చినోడు నా సొమ్ము తిని నన్నుగాని మోసం చేశాడా? నిజంగా ఇది పనిచేయలేదా? పనిచేస్తుందని వాడు నమ్మకంగా చెప్పాడే. చూద్దాం.
మొత్తం పోసుకుంటే పోలే. ఇది ఒక కొంప, దీంట్లో నేనుండటం. ఖర్చులు కలిసొస్తాయని, పెళ్లి కాబట్టి కాస్త వెనకేసుకోవచ్చని వచ్చాను గాని, లేకపోతే <laughs> దీని మొహం చూస్తానా?
మనం తప్పించుకున్నాం కానీ అత్త మంచి మందే సంపాదించింది.
మన కోసం కొన్నవేరు తనకెంత బాగా ఉపయోగపడుతుందో చూద్దాం పద బావా.
ఏంటత్తా ఎవరినో తిడుతున్నావు?
ఇంకెవర్ని, ఆ మొదలిష్టపు దాన్ని. కడుపు నిండా తిన్నివ్వదు, ఇంటి పనిదాన్ని తిట్టినట్టు ప్రతిదానికి నన్ను తిడుతుంది.
నువ్వేం మాట్లాడినా ఈ నాలుగు గోడల మధ్య మాట్లాడాల్సిందేలే.
నాలుగు గోడల మధ్య కాదు, నట్టింట్లో అయినా ఇలాగే మాట్లాడతాను.
నాకు డౌటే.
నీ డౌటు ఇప్పుడే క్లియర్ చేస్తాను. ఆ ఏ తప్పుకోరా.
అయ్య బాబోయ్,
ఏంటి బావా బండి ఇంత స్పీడ్లో వెళ్తుంది?
మిస్ అవ్వకూడదు, పద.
ఆ
ఊర్మిళ, ఓసై ఊర్మిళ, నువ్వు రావే.
ఏంటి అరుపులు?
ఆ అరుపులు కాదే, మెరుపులే. రా, దిగి రావే, రా రా.
ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా?
అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావే?
అదేంటి పిన్ని అలా మాట్లాడుతున్నావు?
అలా మాట్లాడకపోతే ఇంకెలా మాట్లాడమంటావ్? అసలు ఇది చేసిన మంచి పనులేమైనా ఉన్నాయా? ఇంకో దాని మొగుణ్ణి చేసుకోవడానికి ఆర్భాటాలు అవసరమా? లేచిన దగ్గర నుంచి నీ మొగుణ్ణి నీకు దూరం చేసి ఎలా తన మొగుణ్ణి చేసుకుందామని ఆలోచించిందే గాని ఏ రోజైనా ఇది తప్పు అని అనుకుందా? సిగ్గులేని జన్మ కాకపోతే ఈ పెళ్లి చాటుగా చేసుకోకుండా మమ్మల్ని అందర్నీ పెళ్లికి పిలవటం, మా ముందే పెళ్లి చేసుకోవాలనుకోవటం ఇదేమైనా బాగుందా? అసలు అంత సిగ్గే ఉంటే మొదటి పెళ్ళానివి నిన్ను తెచ్చి ఇంట్లో పెడుతుందా? ఆ?
ఏమైంది?
ఇంకోసారి ఇలా పిచ్చి వాగులు వాగావంటే మెడపెట్టి బయటకు గెంటేస్తాను.
ఇప్పుడు నేనేమన్నానమ్మా?
ఏం వాగావో తెలియనంత ఒళ్ళు తెలియకుండా ఉన్నావా? అసలు నిన్ను ఇంట్లోకి రానిచ్చి పెద్ద తప్పు చేశాను. ఛీ!
ఆ? ఏమన్నానని అల్లుడు అలా తిట్టిపోతుంది?
ఒక చిన్న ఫ్లాష్ కట్టేసుకో.
సిగ్గులేని జన్మ కాకపోతే ఈ పెళ్లి చాటుగా చేసుకోకుండా మమ్మల్ని అందర్నీ పెళ్లికి పిలవటం, మా ముందే పెళ్లి చేసుకోవాలనుకోవటం ఇదేమైనా బాగుందా? అది తాగి వాగేశానా ఏంటి? మరి నాకు పనిచేసింది వీళ్ళకెందుకు పనిచేయలేదబ్బా?
పిన్ని, నీకు కోయిదరుంటే వాడిని తలదన్నేవాడు మాకు ఉన్నాడు.
ఈసారి వేర్లు గిర్లు కాకుండా కొత్తగా ఏదైనా ట్రై చేస్తా.
అంటే నా వేరుతో నన్నే పొడిచారన్నమాట. ఆ రోజుల్లోనే నేను కత్తుల రత్తమ్మన్రా. వదలను, మిమ్మల్ని వదలను.
ఎలా ఉందండి? ఇక్కడ మీకేం ఇబ్బందిగా అనిపించట్లేదుగా?
ఇబ్బందేముంటుందమ్మా,
మీరింట్లో ఉంటే సరిపోయేది కదా.
అబ్బాయి తరపునొచ్చాక విడిదింట్లోనే ఉండాలమ్మా.
ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఒక పక్క అన్నయ్య వదిన ఏర్పాట్లు చూస్తుంటే సావిత్రి ఒక్కతే అన్ని పనులు చూసుకుంటుంది. పెళ్లి కూతుర్ని నాకంటే తనే ఎక్కువ హడావిడి చేస్తుంది.
ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు? ఏదో పని మీద వచ్చినట్టున్నావు.
అవునండి, ఇంట్లో ఈ పెళ్లికి ఎలాంటి విఘ్నాలు కలగకూడదని విఘ్నేశ్వరుడి పూజ చేయిస్తున్నాను.
అవునమ్మా, కొన్ని విఘ్నాలు కలగకూడదంటే పూజ చేయించటం మంచిదే.
పూజకి మిమ్మల్ని పిలుద్దామనే వచ్చాను.
మేమెందుకులేమ్మా,
అదేంటండి, అందరూ ఉంటే బావుంటుంది.
మేము వద్దులేమ్మా, అబ్బాయిని తీసుకెళ్ళు.
అదేంటి మామయ్య గారు, పెద్దవాళ్ళు మీరు రాకుండా ఎలా?
అంతగా ఆలోచిస్తున్నారేంటండి? రావడానికి మీకేమైనా ఇబ్బందా ఏంటి?
ఇష్టం లేని వాళ్ళు ఇల్లంతా తిరుగుతుంటే ఇబ్బందిగానే ఉంటుంది. దాన్ని దాని వేషాలను చూస్తూ మేము ఉండలేం.
మా పెళ్లి చూడ్డానికి తనకి లేని ఇబ్బంది మనకేంటి మామయ్య? అయినా వాళ్ళ పెళ్లికొచ్చిన బంధువులా తనంత హడావిడి చేస్తుంటే మన పూజలు మనం కూర్చోడానికి ఆలోచిస్తారేంటి?
కళ్ళెదురుగా అది కనిపిస్తూ ఉంటుంది కదా బాబు.
తప్పు చేసిన తను మన ఎదురుగా ధైర్యంగా నిలబడినప్పుడు మనకేంటి మామయ్య? మనల్ని అందర్నీ చూసి తను బాధపడాలి. ఊర్మిళ, మామయ్య అత్తయ్య కూడా పూజకొస్తున్నారు, సరేనా?
అమ్మా, రావాల్సిన వారు అందరూ వచ్చారంటే పూజా కార్యక్రమం మొదలు పెడదాం.
ఆ అందరూ వచ్చేసినట్టే పూజారి గారు, పూజ మొదలు పెట్టొచ్చు.
లేదు, ముఖ్యంగా రావాల్సిన వాళ్ళు ఇంకా రాలేదు.
నా గురించే కదా నువ్వనేది. వచ్చేసా వచ్చేసా. నా గురించి కాదా?
ఎలక్కాయ కోసం ఏనుగు ఎదురు చూస్తుంది గాని ఎలక్కాయ ఏనుగు కోసం ఎదురు చూస్తుందా అత్త?
దానికి దీనికి సంబంధం ఏంది?
అర్థం చేసుకుంటే ఏనుక్కి ఎలక్కాయకున్నంత తేడా ఉంది.
అమ్మా, పూజకు కాస్త కర్పూరం తెచ్చి పెడతారా?
అలాగలిగేనండి, ఇప్పుడే తీసుకొస్తాను.
రండి రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాం.
అమ్మా, పూజలో ఒక్కసారి కూర్చున్న తర్వాత మధ్యలో లేవకూడదమ్మా.
ఎదిగోండి పూజారి గారు.
దీంతో ఇప్పుడు ఆడుకోవచ్చు. ఇదిగో సావిత్రి, అల్లుడుగారు అతిథులు వస్తే అలా చూస్తామే, వెళ్ళి తీసుకురా.
ఆ, అమ్మా.
అమ్మా సావిత్రి,
ఆ, ఇక్కడే ఆగిపోయారే, లోపలికి రండి.
ఎటుపోతుంది నీ జీవితం? జరిగేది చూసి ఏడవడం తప్ప నేను ఏం చేయలేకపోతున్నాను. ఇంకెవరే నీ కష్టాన్ని తీర్చేది? ఎవరే నీ కన్నీళ్లను తుడిచేది?